ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా మీద కక్ష కట్టడం చాలా దురదృష్టకరం, చాలా శోచనీయం. ఒక విధంగా కడప జిల్లాకు అవమానకరం. ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి, 23 మంది మంత్రులు, మొత్తం 25 మంది క్యాబినెట్లో ఉంటే అటువంటి క్యాబినెట్లో కడప జిల్లా నుంచి ఒక్కరికి కూడా ప్రాతినిధ్యం లేకపోవడం అనేది చాలా బాధాకరం. కడప జిల్లాలో 7 అసెంబ్లీ స్థానాలుంటే 2 వైకాపా గెలిచింది, 1 బీజేపీ, 4 టీడీపీ. కాబట్టి టీడీపీకి చెందిన 4, మిత్రపక్షం బీజేపీకి చెందిన 1, మొత్తం 5 ఉన్నాయి. ఈ 5 నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో స్థానం ఉండేదానికి ఎవరెవరి మెరిట్స్ వాళ్ళకున్నాయి. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సీనియర్ రాజకీయ నాయకుడు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి ఉన్నారు. బీసీకి చెందినటువంటి మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ఉన్నారు. మహిళలకు సంబంధించి కడప అసెంబ్లీ నుంచి గెలిచినటువంటి మాధవిరెడ్డి ఉంది. యువతకు సంబంధించి కమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుండి జగన్మోహన్ రెడ్డి మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి మీద గెలిచినటువంటి కృష్ణ చైతన్య రెడ్డి ఉన్నాడు. ఇక బీజేపీకి సంబంధించి జమ్మలమడుగు నుండి సీనియర్ రాజకీయ నాయకుడు ఆదినారాయణ రెడ్డి ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఎవరెవరి కెపాసిటీలో ఎవరెవరి మెరిట్స్లో వాళ్ళు మంత్రి పదవికి అర్హులు. కానీ ఒక్కరికి ఇవ్వలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కడప జిల్లా నుండి ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం ఉండేది. అటువంటి జిల్లాకు ఈసారి కనీసం క్యాబినెట్లో ప్రాతినిధ్యమే లేకపోవడం అనేది ఇది చాలా దురదృష్టకరం, కడప జిల్లాకే అవమానకరం. దాదాపు రాష్ట్రంలో అన్ని జిల్లాలకు ప్రాతినిధ్యం ఉంది. నాకు తెలిసి కడప జిల్లాకు బహుశా తిరుపతి కూడా లేనట్టుంది, మిగతా అన్ని జిల్లాలకు ఉన్నట్టుంది. కాబట్టి ఇది కడప జిల్లాకు చెందినటువంటి టీడీపీ బీజేపీ వాళ్ళకే కాదు, కడప జిల్లాకే ఇది అవమానకరం. నిజంగా కడప జిల్లాకు చెందిన టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులకు పౌరుషం ఉంటే ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని బహిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ సూచిస్తోంది.